చోట కూడా లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి ఖచ్చితంగా కూడా రైతులకు న్యాయం చేసి ఈ యొక్క పొలాలు కూడా సశ్యశ్యామల విధంగా చేస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను ఎన్నడూ చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది ఎందుకో ఈ అందమే తెలిసినట్టే ఉన్నది నేర్పారీన నేల తలిసిని కూపడగానే పులకరించినట్టు నీలో సింగిడి పువ్వులే కొత్త కొత్త సంభరాలు ఏడు చంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలి తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చులు ఏరు గాలిలోనా మోన ఉన్నది ఈ మన్నులో నాన్న స్పర్శ ఉన్నది ఘనమేది రా దీని కన్నా కొనే నీకు అంటదండైనది పరమే